కేంద్ర స్థాయిలో ఎలాంటి పనున్నా రాజీ లేకుండా తాను పనిచేస్తానని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎంపీ అయింది ఇంట్లో కూర్చునేందుకు కాదని తనను ఉపయోగించుకోవాలని ఆయన అన్నారు. తాను అర్జెంట్ పనిపై వెళ్తున్నానని ఆయన పేర్కొన్నారు.
ఆ ఫెసిలిటేషన్కి ఆ బుకేలను శాలువాలు
గారు వస్తారట, అది వాళ్ళు చెప్పింది. మనం అది అర్థం చేసుకొని కదిలితే కదా.
చేశారు. సార్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మనం అటు పోవాల్సింది బాసు.
శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి, గౌరవ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గౌరవ శాసనసభ్యులకు హృదయపూర్వక స్వాగతం. అలాగే మన జిల్లా పరిషత్ సమావేశానికి మొదటిసారి విచ్చేసిన మన జిల్లా వ్యవసాయ శాఖ, జిల్లా జలవనరుల శాఖ, జిల్లా మరియు
గౌరవ చైర్మన్ గారికి, డయాస్ మీద ఉన్నటువంటి
సార్, మీరు ప్రసంగించండి సార్, ఎంపీ గారు.
సభకు నమస్కారం సార్. కాలంలో
కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మొదటి జిల్లా పరిషత్ సమావేశానికి నేను రావడం చాలా సంతోషం. ఈరోజు మంత్రులు, మన జడ్పీ చైర్మన్ గారు, మంత్రులు, కలెక్టరు, తర్వాత మన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీ సంబంధించిన జడ్పీటీసీలు కానీ, తర్వాత ప్రభుత్వం తరఫున వచ్చిన మీ అందరికి కూడా నమస్కారం, ధన్యవాదాలు. ఈరోజు నాకు వేరే ముఖ్యమైన కార్యక్రమంతో నేను పోవాల్సిన పరిస్థితి వచ్చి అటెండ్ కాలేకపోతున్నాను. కానీ ఈరోజు రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, ఏ సమస్య ఉన్నా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్లో నేను చేయగలిగింది ఏదున్న అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీతోటే ఏదో ఇంటికాడ కూర్చోవాలని ఎంపీ కాలేదు, సేవ చేయాలనే భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, నన్ను ఉపయోగించుకోండి. సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకి అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక, తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంట్రల్లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి. నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను.